Praise the Lord, praise the Lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డ, ఈరోజు చాలా చాలా అద్భుతమైన అంశం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఒకసారి మోషే దేవునితో మాట్లాడుతూ దేవుడితో అంటాడు, ప్రభువా నాకు నీ మహిమను చూపించు అని అడుగుతాడు. మహిమ అంటే ఏంటి? మోషే చాలా అద్భుతమైన వ్యక్తి. నూట ఇరవై సంవత్సరాలు బ్రతికాడు ఆయన. మోషేతో దేవుడు నలభై సంవత్సరాలు కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉన్నాడు. ఫార్టీ ఇయర్స్ దేవుడు కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉన్నాడు. అబ్రహాముతో దేవుడు అలా కంటిన్యూస్గా మాట్లాడలా, ఇస్సాకు యాకోబులతో అలా మాట్లాడలా. కానీ మోషేతో దేవుడు నలభై సంవత్సరాల పాటు ప్రతి ఉదయం, ప్రతి సాయంత్రం, ప్రతి మధ్యాహ్నం దేవుడు మోషేతో మాట్లాడుతూనే ఉన్నాడు. మోషే దేవుణ్ణి ముఖాముఖిగా చూశాడు. ఒక మనిషి తన స్నేహితునితో మాట్లాడినట్లు దేవుడు మోషేతో మాట్లాడాడు. చాలా వండర్ఫుల్ అండ్ మైటీ ప్రాఫెట్ మోషే. మోషే లాంటి ప్రవక్త భారతదేశంలో లెగవాలి. దేవుణ్ణి ముఖాముఖిగా చూసే ఒక మైటీ ప్రాఫెట్, గొప్ప సేవకుడు. ఈ మోషే దేవుణ్ణి చూసేటప్పుడు మోషే కళ్ళకేం కనబడేది అంటే అగ్ని స్తంభం కనబడేది. అసలు మోషే లైఫ్లో మొట్టమొదట దేవుణ్ణి కలుసుకున్నప్పుడు మండుతున్న పొద కనపడింది. ఆ అగ్నిలో నుండి దేవుడు మాట్లాడటం మోషే విన్నాడు. ఆ తర్వాత మేఘస్తంభం, అగ్ని స్తంభంలో నుంచి దేవుడు మాట్లాడటం స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత సీనాయి పర్వతం మీద అగ్ని వలె దేవుడు దిగి వచ్చాడు. ఆ తర్వాత మోషేని దేవుడు సీనాయి పర్వతం మీదకి రమ్మన్నాడు. అక్కడ నలభై పగళ్ళు నలభై రాత్రులు మోషే ఏమి తినలేదు, ఏమి తాగలేదు, కంటిన్యూస్గా దేవునితో మాట్లాడుతూనే ఉన్నాడు. ఇలా దేవునితో మోషే నడుస్తున్నాడు, దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు, మోషే దేవునితో మాట్లాడుతున్నాడు. ఒకరోజు మోషే దేవుణ్ణి అడుగుతాడు, ప్రభా నాకు నీ మహిమను చూపించు అని. అరే ఇన్ని రోజులు మరి ఏం చూస్తున్నావు మోషే? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఒక మనిషి తన స్నేహితునితో మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు నీతో. మరి ఇప్పుడు ప్రత్యేకంగా నీ మహిమను చూపించంటావేంటి అని మనం మోషేని అడగాలి. దేవుడు అంటాడు మోషేతోటి, మోషే, నరుడు నన్ను చూసి బ్రతకడు, అంటే ఏ మనిషి అయినా నన్ను ముఖాముఖిగా చూస్తే చచ్చిపోతాడు అని దేవుడు చెప్తాడు. ఇక్కడ విషయం ఏంటి అని అంటే, మోషే దేవుణ్ణి చూడటం అంటే ఫైర్ని చూస్తున్నాడు, అగ్నిని చూస్తున్నాడు. అందుకనే మోషే తన గ్రంథంలో దేవుడి గురించి రాస్తా ఏమని రాశాడు అని అంటే దేవుడే చెప్తాడు, I am the consuming fire, నేను దహించు అగ్ని అయి ఉన్నాను అని చెప్తాడు. కానీ ఒకరోజు మోషేకి ఏమనిపించిందంటే దేవుణ్ణి ఫేస్ టు ఫేస్ చూడాలి, ఆయన మహిమను చూడాలి, ఆయన గ్లోరీ అది ఎట్లా ఉంటుందో చూడాలి అని అనుకుని దేవుణ్ణి అడుగుతాడు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు అని అంటే మోషేకి తన వీపి భాగాన్ని చూపిస్తాడు. మొత్తం తన ముఖరూపాన్ని చూపించలేడు. ఎందుకంటే మోషే దేవుణ్ణి గనక కంప్లీట్గా చూస్తే మోషే చచ్చిపోతాడు. అందుకనే దేవుడు మోషేకి తన వీపి వెనక భాగాన్ని మాత్రమే చూపించాడు. అయితే ఇక్కడ విషయం ఏంటి అని అంటే, ఒకరోజు మనము దేవునితో ఉండబోతున్నాం, దేవుని మహిమ దగ్గర ఉండబోతున్నాం. ఉండాలి అని అంటే మనం కూడా ప్రిపేర్ అవ్వాలి. దేవుని అంటే తండ్రి అయిన దేవుని సముఖంలో మనం నిలబడబోతున్నాం. అలా నిలబడాలి అని అంటే అనుకోకుండా యాక్సిడెంటల్గా మనం వెళ్ళిపోయి పరలోకంలో ఉండం. ఒక వ్యక్తి తండ్రి అయిన దేవుని సముఖంలో ఉండాలి అని అంటే దానికి ముందుగా ప్రిపరేషన్ అనేది చాలా అవసరం. సిద్ధపాటు అనేది చాలా ప్రాముఖ్యమైంది. సిద్ధపాటు లేకుండా మీరు దేవుని సముఖంలోకి వెళ్ళలేరు. దేవుడు ఇశ్రాయేలీలతో మాట్లాడటానికి ముందు మోషేతో చెప్తాడు, నేను ఇశ్రాయేలు ప్రజలను కలవాలనుకుంటున్నాను, కాబట్టి వాళ్ళకి త్రీ డేస్ టైం ఇస్తాను. ఈ త్రీ డేస్ టైంలో వాళ్ళు బట్టలు ఉతుక్కోవాలి, స్నానాలు చేయాలి, నీట్గా డ్రెస్అప్ అవ్వాలి, వారు శారీరకంగా పవిత్రంగా ఉండాలి, ఆత్మీయంగా పవిత్రంగా ఉండాలి. త్రీ డేస్కి వాళ్ళను వాళ్ళు పరిశుద్ధపరచుకుంటే థర్డ్ డే నేను ఆ సీనాయి పర్వతం మీదకి వస్తాను, అక్కడ నేను వాళ్ళతో మాట్లాడతాను అని అంటాడు. దేవుడు ఇశ్రాయేలీని కలవబోయే ముందు దేవుడు ఇశ్రాయేలీలకి చెప్పిన ఇన్స్ట్రక్షన్ అది, మీరు సిద్ధపడి ఉండండి, నేను మీతో మాట్లాడతాను అని. అయితే ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుణ్ణి కలవటం అంటే అదేదో అనుకోకుండా అయ్యేది కాదు. దాని కొరకు ఒక ప్రొసీజర్ ఉంది, దాని కొరకు మనం సిద్ధపడాలి. కొన్నిసార్లు హేతువాదులతోటి అన్యజనులతోటి వాదన జరిగేటప్పుడు వాళ్ళు ఏమంటారంటే, దేవుడు అనేవాడు ఉంటే మాకిప్పుడు చూపించు అంటారు. <laughs> దేవుణ్ణి చూడాలి అని అంటే ఊరికనే ఇలా చూపిస్తే చూడలేరు, మనమే చూడలేము దేవుణ్ణి. వాళ్ళు అడుగుతారు మనల్ని, నిజంగా దేవుడు ఉంటే మాకు చూపించు అని.
హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. దేవుణ్ణి చూడటం అంటే ఊరినే కళ్ళు కొన్న పుసులు ఇలా తుడుచుకుని ఇలా కళ్ళు ఓపెన్ చేసి చూడటం కాదు. అది అది అసలు వీలు కాదు. దేవుణ్ణి కలుసుకోవాలి అని అంటే ఒక ప్రొసీజర్ ఉంది. దేవుణ్ణి మీట్ అవ్వాలి అని అంటే, దేవుడు ఎవరినైనా కలవాలి అని అన్నా, ఒక మనిషి దేవుణ్ణి కలవాలి అని అన్నా, దానికి ముందు మనిషి ఒక ప్రొసీజర్ గుండా వెళ్ళాలి. మనిషి సిద్ధపడాలి, దేవుణ్ణి కలవటానికి సిద్ధపడాలి. దేవుని బిడ్డ, ఈరోజు ఒక విషయాన్ని నేను మీకు చెప్పాలనుకుంటున్నా. దేవుణ్ణి కలవటం అంటే దేవుని మహిమను కలవటం. దేవుని మహిమకు దగ్గరగా ఏ మనిషి అయితే వెళ్తాడో ఆ మనిషి దేవుని ముఖాన్ని చూస్తాడు.